బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపు మేరకు పటాన్ చెరులో మోదీ మా అన్న మేమంతా మోడీ కుటుంబం అనే సభ్యులం అనే కార్యక్రమాన్ని పటాన్చెరులో బీజేపీ శ్రేణులు నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గంలో స్థానిక అంబేద్కర్ కూడలిలో ప్లకార్డులతో ప్రదర్శించారు. ఈ సందర్భంగా BJP town president Nagasani Naresh Mudiraj మాట్లాడారు. మోడీ నాయకత్వంలో భారతదేశం విశ్వగురువుగా మారిందని, యావత్ ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తున్నాయని అన్నారు. మోడీకి ఎవరు లేరు అనే వారికి చెంపపెట్టులా మోడీ మా అన్న మేమంతా మోడీ కుటుంబ సభ్యులమని భారతదేశ ప్రజలందరూ అంటున్నారని శ్రీనివాస్ గుప్తా అన్నారు. భారతీయుల 500 సంవత్సరాల కల అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి భారతీయుల మనసు దోచారని శ్రీనివాస్ గుప్తా అన్నారు.
గౌరవ అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారి అన్నగారి ఆదేశాలు మరియు గౌరవ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు పటాన్చెరు 113వ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ మాకు రాష్ట్ర జిల్లా పార్టీలు ఇచ్చినటువంటి మోదీ మా అన్న మరియు మోదీ మేమంతా మోదీ గారి కుటుంబ సభ్యులము అనే ప్లకార్డులతో ఇక్కడ అనే ఒక నినాదంతో ఇక్కడ ప్లకార్డులను ప్రదర్శించడం జరుగుతుంది. మోదీ గారు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, యువతకు, మహిళలకు, ప్రతి అణగారిన వర్గాలకు, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమ పథకాలను అందించడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా మోదీ లాంటి నాయకుడు లేరు, భారతీయ జనతా పార్టీ ఇలాంటి పార్టీ లేదు. అదేవిధంగా ఇక్కడున్నటువంటి మోదీ నాయకత్వాన్ని ప్రపంచ దేశాలు కూడా కోరుకుంటున్నాయి. మోదీ లాంటి నాయకుడు మా దేశంలో ఉంటే కూడా ఈరోజు ప్రపంచం కానీ దేశం కానీ సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనలో పడ్డాయి దేశాలన్నీ కూడా. ఈరోజు మోదీ గారు ప్రతి అభివృద్ధి పని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే వందే భారత్ రైలు కానివ్వండి, ఇండస్ట్రియల్ సెక్టార్ కానివ్వండి, పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లు కానివ్వండి, రోడ్ల నిర్మాణాలు కానివ్వండి, లైట్ల నిర్మాణాలు, లైట్ల కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా నీటి కొరత తీర్చి ఈరోజు ప్రజలకు కూడా అనేక రకాలుగా వాళ్ళ దాహార్తిని కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించడం కానీ చేపట్టడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం నుంచి వచ్చిన ప్రతి రూపాయి నిధిని కూడా వాళ్ళు వాడుకుంటూ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఒక్క రూపాయి లెక్కను కూడా చూపించకుండా అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు మేమే చేస్తున్నట్లు చెప్పుకుంటున్నాయి.
నరేంద్ర మోదీ గారిని నీకు పరివారం లేదు, నీ కుటుంబం లేదు, నీకేం తెలుసు అని మాట్లాడుతున్న ఆ మూర్ఖులకు చెంపపెట్టులా ఈరోజు దేశం మొత్తం యావత్తు మేము మీ కుటుంబ సభ్యులమే, మీరు మా అన్న అని చెప్పి నినాదాలతో భారతదేశం మొత్తం మారుమోగిపోతుంది. ఇప్పుడైనా ఆ అన్న మూర్ఖులకు కళ్ళు తెరుచుకోవాలి. మోదీ అంటే వ్యక్తి కాదు, శక్తి అని చెప్పి. అతనికి మీలాగా దోచుకోవాలి, దాచుకోవాలి, వేల కోట్లు గడ్డిలో కూడా స్కామ్ చేసే చరిత్ర మీది. మీరు మోదీ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి అలాంటి దేశభక్తుల గురించి మీరు మెచ్చుకోకున్నా పర్లేదు, ఇలా కించపరిచే మాటలు మాట్లాడొద్దని చెప్పి, అదేవిధంగా 500 సంవత్సరాల కళ అయోధ్యలో రామ మందిరం నెరవేర్చిన ఆ మహానుభావుడు మనకు ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనము అందరము భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి, కమలం పువ్వు పైన ఓటు వేసి అతనికి అన్ని పార్లమెంట్ సీట్లను కూడా బహుమతిగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.